ఏదో దాస్తున్నారు. Pawan కళ్యాణ్కి ఏదో జరిగింది. మళ్ళీ Pawan కళ్యాణ్కి ఏదో అనారోగ్యం అయితే ఆయన బాధపడుతున్నారు అనారోగ్యంతో, ఇంతకు ముందులాగా యాక్టివ్గా లేరు పార్టీలో, ఇదొకటి. అలాగే ఆయన ఇటీవల కాలంలో తన కుమారుడికి ప్రమాదం జరిగింది అని చెప్పి ఇమీడియట్గా సింగపూర్ వెళ్ళారు. అక్కడి నుంచి ఆయన ఇమీడియట్గా తీసుకొచ్చారు. తర్వాత కూడా ఆయన సతీమణి అన్నా లెజినోవా తిరుమల వెళ్ళారు, స్వామివారిని దర్శించుకున్నారు, డిక్లరేషన్ ఇచ్చారు, తలనీలాలు సమర్పించారు, 17 లక్షలు చెక్ ఇచ్చారు. ఇవన్నీ జరిగినాయి. కానీ Pawan కళ్యాణ్ కూడా ఆమె వెంట ఎక్కడా కనబడలేదు. ఇవన్నీ ఆలోచించిన నేపథ్యంలో తాజాగా ఆయన క్యాబినెట్ మీటింగ్లో సెలైన్ డ్రిప్తో కనిపించారట. ఈ సెలైన్ డ్రిప్ ఆయన చేతికి ఉంది అంటే మొత్తం మీద ఆయన ఏదో అనారోగ్యంతో బాధపడుతున్నారు అనేది, అలాగే ఆయనకు ఆరోగ్యం సహకరించక ఆ భేటీలో మధ్యలోనే లెగిసి వెళ్ళిపోయారంట Pawan కళ్యాణ్. ఇంతకుముందు స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు అంటూ గతంలోనే అధికారికంగా Janasena పార్టీ ఒక లేఖ కూడా విడుదల చేసింది. తర్వాత ఆయన క్యూర్ అయింది అని చెప్పి మళ్ళీ వచ్చారు. అయితే ఇప్పుడు మళ్ళీ సడన్గా ఆయన ఏదో ట్రీట్మెంట్ తీసుకున్నారు అనేది, అందుకే అతి ముఖ్యమైన సమావేశం కావడంతో అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు తాజాగా ఆ సెలైన్ డ్రిప్తోనే హాజరయ్యారు Pawan కళ్యాణ్. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. ఇది Pawan కళ్యాణ్ కమిట్మెంట్కి తాజా ఉదాహరణ అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. అయితే ఏపీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద 16వ ఆర్థిక సంఘానికి ముఖ్యమంత్రి Chandrababu వివరణ ఇచ్చారు. ఇదే సమయంలో అమరావతి రాజధానిపై స్పెషల్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర విభజన వల్ల కలిగిన నష్టం, కేంద్ర సాయం అవసరాన్ని కూడా Chandrababu వివరించారు. ఇది చాలా కీలకమైన భేటీ కాబట్టి Pawan కళ్యాణ్ ఆరోగ్యం బాగోకపోయినా చేతికి ఆ సెలైన్ డ్రిప్ ఉంది, దాంతో వచ్చి హాజరయ్యారు అనేది తమ నాయకుల్లో నిబద్ధత అలాంటిదని Janasena నాయకులు చెప్తుంటే, అసలు Pawan కళ్యాణ్కి ఏం జరిగిందో ముందు ఆ విషయం చెప్పండి అంటున్నారు ఆయన అభిమానులు.